శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున మగధీర వివాహ ప్రాప్తిరస్తు. అవునండి, టైటిల్ ఇదే, మగధీర వివాహ ప్రాప్తిరస్తు. సాధారణంగా ఇదివరకు పెళ్లి కానటువంటి అమ్మాయిల కోసమని కాత్యాయని వ్రతం అని, లేకపోతే మంగళగౌరి వ్రతం అని ఇలా వ్రతాలు చేయించేవారు. ఆ రోజుల్లో పెళ్లి కానిటువంటి మహిళా మనుల కోసం, వయసు పైబడుతున్న వాళ్ళ కోసం, లేకపోతే కన్నెపిల్లగా అడుగుపెట్టినటువంటి ఆడపిల్లల కోసం సరైన మొగుడు రావాలి, మంచి మొగుడు కావాలి, మంచి మొగుడు రావాలి, సక్రమంగా కాపురం జరిగేటట్టుగా చేసేవాళ్ళు. ఇప్పుడు అది రివర్స్ హ్యామరింగ్లోకి వచ్చేసింది. రివర్స్ హ్యామరింగ్ అని ఎందుకంటున్నానంటే పాపం చాలా రివర్స్ హ్యామరింగ్ ఇది. ఎంత దైన్య స్థితిలో ఉన్నారంటే మగవాళ్ళు, మగధీరులు వివాహాలు చాలా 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 సమస్యగా తయారైపోయింది. వధువులు తక్కువ ఉన్నారు, వరులు ఎక్కువ ఉన్నారు. వరుళ్ళు తర్వాత IT, అందరికీ IT ఉద్యోగాలు రావాలి, అందరికీ సెంట్రల్ గవర్నమెంట్ జాబులు కావాలి, అందరికీ ఉన్నత ఉద్యోగాలు, ఉన్నత పదవులు, పెద్ద బిజినెస్ రావాలంటే కుదరదు కదండి. అది వాళ్ళ తెలివితేటలను బట్టి, వాళ్ళ తండ్రిదండ్రుల ఆర్థిక స్తోమతను బట్టి, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ని బట్టి వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. అప్పుడు స్టేటస్ చూసుకుంటున్నారు. ఇప్పుడు పూర్వకాలంలో ఒక మంచి సంప్రదాయబద్ధమైన కుటుంబమా కాదా, అటు 7 తరాలు ఇటు 7 తరాలు అనేవాళ్ళు. అలా ఆ తరాలు మారిపోయి కేవలం నేటి తరం వరకు వచ్చారు. ఆ తర్వాత మంచి ట్రెడిషనల్ ఫ్యామిలీ మంచిది, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు అనుకువగా ఉంటుంది, బాగుంటుంది, చాలా అట్లాగే ఉండేవాళ్ళు చాలా చక్కగా. ఫలానా వాళ్ళు ఇంటి వాళ్ళు చాలా ఫేమ్ అండి, ఫలానా ఎవరి దగ్గర మధ్యవర్తుల ద్వారానే, ఇది పెళ్ళిళ్ళ పేరైల ద్వారా కానీ ఇంకెవరైనా మీడియేటర్స్ ద్వారా చాలా చక్కగా. మరి ఆ కాపురాలన్నీ 70 ఏళ్ళ దాంపత్య జీవితం, 80 ఏళ్ళ దాంపత్య జీవితం కొనసాగలేదా అండి? పెద్దలు కుదిర్చిన వివాహాలు ఆ రోజుల్లో, పెళ్ళిళ్ళ పేరైలు కుదిర్చినవి ఆ రోజుల్లో ఎంతో సఖ్యతగా, ఎంతో మరి వినమ్రతగా భార్యాభర్త ఏదైనా సరే భర్త ఒక మాట అన్నా కూడా భార్య అడ్జస్ట్ అయిపోవడం, అమ్మా నాన్నలు కొట్టుకుంటూ ఉంటే పిల్లలు వింతగా చూడటం, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు సర్దుకొని నవ్వుకుంటుంటే ఆహా ఇట్లాగే ఉంటాయా అమ్మా నాన్నల మధ్య గొడవలు అని చెప్పి పిల్లలు కూడా అడ్జస్ట్ అయిపోవటం. పిల్లలకు ప్రాధాన్యత ఇచ్చేవాడు తండ్రి కానీ తల్లి కానీ, వాళ్ళ పెంపకం, వాళ్ళకి ఆరోగ్య విషయంలో, వాళ్ళకి తిండి విషయంలో, వాళ్ళని చదివించే విషయంలో, బయట తిరుగుళ్ళు, బయట ఫ్రెండ్ సర్కిల్. నాన్న అప్పుడప్పుడు కూర్చోబెట్టి చెక్ చేసేవాడు చదువు గురించి. స్కూల్లో అవేంట్రా అవి తీసుకురా, ప్రోగ్రెస్ కార్డు అవి తీసుకురా. ఇదివరకు ప్రోగ్రెస్ కార్డ్స్ ఇంటికి పంపించి సొంతగానే పంపిస్తే అవన్నీ టాలీ చేసి ఎందుకు తక్కువ వస్తున్నాయి నువ్వు ఎందుకు అని, లేదా డైరెక్ట్గా టీచర్స్ దగ్గరికి వెళ్ళి అడగడం, వాళ్ళు చెప్పడం ఎంతో బాగుండేదండి, ఎంతో బాగుండేది. గోల్డెన్ డేస్, గోల్డెన్ ఎరా ఆ రోజుల్లో. ఎందుకు చెప్పొచ్చానంటే ఈ రోజున ఒక ప్రకటన వచ్చింది. అది అద్భుతమైన ప్రకటన అనుకోండి, ఏదైనా ప్రకటన అనుకోండి, ఒక సత్సంకల్పంతో మరి నిజంగానే హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక ఆర్గనైజేషన్స్ వాళ్ళు ఇద్దరు కలిపి సంయుక్తంగా ఒక ఆర్గనైజేషన్స్ వాళ్ళు మరి ధర్మవర్ధిని ట్రస్ట్ అని, దీప్తినగర్లో ఉన్న శ్రీరామాలయం కానీ వీళ్ళ సంయుక్త నిర్వహణలో రేపు నవంబరు 15th నాడు ధార్మిక వరణ్య బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మరి మగపిల్లలకు వివాహ ప్రాప్తి, మగపిల్లలకు వివాహ ప్రాప్తి కొరకు ప్రత్యేక పూజ నిర్వహిస్తున్నారండి. అంటే ఒకసారి అంటే దీంట్లో హర్షించాల్సిందే, ఎందుకంటే పెద్ద సమస్య అయిపోయింది మగపిల్లలకు పెళ్ళిళ్ళకి సంబంధించి పెద్ద సమస్య అయిపోయింది. వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నారు, వాళ్ళ మానాన వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళ మానాన వాళ్ళు తిరుగుతున్నారు. కానీ ఒక ఇంటివాడు అవ్వాలి, ఒక కోడలు ఇంటికి రావాలి, ఓ మనవడు మనవరాలు ముచ్చట్లు చూసుకోవాలని ఇటు తల్లిదండ్రులకు అటు ఆడపిల్ల తల్లిదండ్రులకు ఉంటుంది. అట్లాగే పాపం తాపత్రయపడుతున్నారు తల్లిదండ్రులు మంచి సంబంధం కుదరాలని. ఎందుకంటే నేటి ప్రపంచ వ్యవస్థ చూస్తున్నాం, వివాహ వ్యవస్థ చూస్తున్నాం, అవస్థలు చూస్తున్నాం, దాంట్లో తిరుగుబాట్లు చూస్తున్నాం. పెళ్ళైనటువంటి మూడు నాళ్ళ ముచ్చట్లు తీరక మునిపే విడాకుల కోసం ఫైటింగ్ చేసేవాళ్ళని చూస్తున్నాం. మామిడాకులు మా విడాకులుగా మారిపోతున్న రోజులు ఇవి. ఇంటికి కట్టిన మామిడాకులు పచ్చగా ఉండంగానే వెంటనే మా విడాకులు అని విడాకులు కోరుకుంటున్నటువంటి జంటలు ఉన్నటువంటి టైంలో మనం ఉన్నాం. దానికి అనేక కారణాలు ఉంటున్నాయి. ఒకళ్ళ మీద ఒకళ్ళు నెపాలు వేసుకోవటం, ఒకళ్ళ ఈగో ఫీలింగ్స్ ఇంకోళ్ళు ఈగో ఫీలింగ్స్ భరించకపోవటం, ఒకళ్ళని స్వేచ్ఛను మరొకరు హరిస్తున్నట్టుగా పెళ్ళైన తర్వాత వెంటనే గ్రహించేసేస్తున్నారు. ఇట్టే within short period, within short మినిట్స్లోనే temper అదిరిపోతుంది, పెరిగిపోతుంది. You stupid అంటే I say you stupid అని చేతికి వచ్చారు. ఒకవేళ బాయ్స్ చేయెత్తితే లేడీస్ రెండు చేతులు ఎత్తుతున్నారు ఈ రోజుల్లో. అట్లా తయారైపోయింది వ్యవస్థ. చూస్తున్నాం కదా మనం.
దిగులు పడిపోతున్నారు తల్లిదండ్రులు. భారీ ఎత్తున ఖర్చులు పెట్టుకుంటున్నాం, పెళ్లి చేస్తున్నాం, ఏంటి ఇలా అయిపోతున్నాయి, ఏంటి ఇలా అయిపోతున్నాయి, మా అమ్మాయి తప్పేం లేదండి అని ఆడపెళ్లి వాడంటే, మావాడిది తప్పేం లేదండి, లోపం వల్ల అమ్మాయి పెంపకంలో ఉంది, అమ్మాయి అహంకారంలో ఉంది, ఇంటికి రాగానే అత్తమామను విడదీస్తుంది, మీ అమ్మ నాన్నలు ఉంటే నేను ఉండను, మనం ఇద్దరం సపరేట్గా ఉందామని వేరే కాపురాలు పెట్టించేస్తున్నారు. లేదా ఇంకేదైనా అమ్మాయికి సంబంధించి బాయ్ ఫ్రెండ్స్, అమ్మాయికి సంబంధించి చాటింగ్లు, అమ్మాయికి సంబంధించిన కాల్స్లో గంటలు గంటలు మాట్లాడుతుంది, నిర్లక్ష్యం, ఇంటి పనులలో అత్తగారికి అసలు సహకరించట్లేదు, ఒంటరిగా చేసుకుంటుంది, అయ్యో అత్తగారని కానీ, లేకపోతే అసలు ఏ పనిలో కూడా అని ప్రతి దాంట్లో కూడా మగపెళ్ళి వారి తల్లి ముఖ్యంగా ప్రతి దాంట్లో నాసిక అన్వేషణ అంటారే, రంధ్రాన్వేషణ అలా చేస్తున్నారు. ఈ ఆడపెళ్లికి సంబంధించిన ఆడకూతుళ్ళు తల్లుల గురించి మహారాణులు, సంయుక్త మహారాణులు, వాళ్ళంతా కూడా మహారాణి సంయుక్త దేవిలాగా వాళ్ళు ఎంతసేపు అమ్మాయికి సపోర్టు. అమ్మ కొంచెం ప్రాబ్లంగా ఉందమ్మా, ఏం ప్రాబ్లం అని కూడా అడగకుండా ప్రాబ్లం అయితే వచ్చేసేమ్మా, డైవర్స్ అప్లై చేసేద్దాం, ఇంకో పెళ్లి చేసేసుకుందాం, వాడు వీడు కాకపోతే ఇంకోడు, whatever it maybe, నువ్వు మంచి ఉద్యోగం చేస్తున్నావు, నీకు మంచి సంబంధం వస్తుంది, ఎంకరేజ్ చేస్తున్నారు. ఏంటి అసలు ప్రాబ్లం, ఏంటి సొల్యూషన్, ఏంటి? ఆర్గ్యుమెంట్స్కు దిగుతున్నారు. తప్పు పిల్లలో ఉన్నా లేదా తప్పు పిల్లవాడిలో ఉన్నా క్షమాపణలు చెప్పుకోవటం కానీ, సవరించుకుందాం, సవరణ చేసుకుందాం అనే మధ్యవర్తిత్వం కానీ ఏమీ లేదు, అసలు కలవట్లేదండి. ఇంట్లో నుంచి అమ్మాయి పుట్టింటికి వచ్చేసేస్తుంది అడిగి అంతే, that's all. అట్నుంచి మామగారు కానీ అత్తగారు కానీ లేదా ఎవరైనా వాళ్ళ తరఫు వాళ్ళు కానీ ఇటు వచ్చేసేసి వీళ్ళతో మాట్లాడటం లేదు, రాయబారాలు లేవు, ఏమీ లేవు, వెళ్ళిపోయింది అహంకారం. అలానే వస్తుంది, మెల్లగా వస్తుంది, రానిరా, కంగారు పడతా ఎందుకు, నువ్వు ఉండు, తప్పు అక్కడ ఉంటే అని చెప్పేసేసి అటు పెళ్లి కొడుకుని సమర్థిస్తున్నారు తల్లిదండ్రులు, ఇటు పెళ్లి కూతుర్ని వాడు తప్పు ఉంది కాబట్టి వాడు రాని ఇక్కడ తేల్చుకుందాం అల్లుండి అని చెప్పి పెళ్లి కూతురు పేరెంట్స్ ఇలా సమర్థిస్తున్నారండి. నిజంగా ఈ రోజుల్లో జరుగుతుంది అది. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మగపిల్లలకు వివాహ ప్రాప్తి కొరకు మరి చాగంటి వారి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజ నిర్వహింపబడుతోందని ఒక వాట్సాప్ మెసేజ్ వచ్చింది నాకు. చాలా ఆశ్చర్యపోయాను. అందులో చాగంటి కోటేశ్వరరావు గారంటే మహనీయుడు, ఆయన నిజంగా నడిచే ఒక వేద పురాణం, నడిచే ప్రవచనం, నిలువెత్తు ఆధ్యాత్మిక సంకేతానికి కేతనానికి నిదర్శనం. అట్లాంటి మహానుభావుడు ఆధ్వర్యంలో జరుగుతుందంటే సశాస్త్రీయంగా మంత్రపూర్వకంగా జరుగుతుంది యథావిధిగా అనే ఆలోచన.
మరి దాంట్లో ఏమి ఇచ్చారంటే ప్రకటనలో మగపిల్లలకు సానుకూలవతి అయినటువంటి మంచి భార్య లభించి, ఇక్కడ చూసారా సానుకూలవతి, ఈ రోజుల్లో సానుకూలవతి లేదు, అందుకే డైవర్స్ అయిపోతున్నాయి. అట్లా కాకుండా సానుకూలంగా ఉండేటువంటి మంచి భార్య లభించి వారి దాంపత్యం, వాళ్ళ కుటుంబ జీవనం ఎంతో చక్కగా కొనసాగించడానికి సంకల్పింపబడింది ఈ వ్రతం. సశాస్త్రీయంగా జరుగుతోంది ఈ వ్రతం. కాబట్టి పెళ్లి కావాల్సినటువంటి మగపిల్లలు ఆసక్తికరంగా ఈ వ్రతంలో పాల్గొనండి అంటున్నారు. ఇది హైదరాబాద్లో ఉన్న దీప్తి శ్రీనగర్లో ఉన్న శ్రీరామాలయం ప్రాంగణంలో ఈ నవంబర్ 15, 2025 శనివారం ఉదయం 8:30 నుంచి మరి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగుతుందట ఈ వ్రతం. మరి పెళ్లి కాని ప్రసాదులందరూ కూడా మరి నిజంగా మంచి భార్య కావాలి, అనుకూలవతైన భార్య కావాలి, గొడవలు పడని భార్య కావాలి, విడాకులు తీసుకొని భార్య కావాలి, హెరాస్మెంట్ చేయని భార్య కావాలి, అమ్మానాన్నల నుంచి విడదీయని భార్య కావాలి, స్టేటస్ పెంచుకోవడానికి కారు కొను, బంగ్లా కొను, లేకపోతే అది చేయి ఇది చేయి నగా నట్ర అని హెరాస్మెంట్ చేసేటువంటి భార్యలు కాకుండా సానుకూలమైన భార్య కావాలని ఆశిస్తున్నారు చాలామంది. మరి అలాంటి పెళ్లి కాని ప్రసాదులందరూ కూడా ఈ వ్రతానికి వెళ్ళి పాల్గొనవచ్చండి. ఈ కార్యక్రమానికి ఎలాంటి ఎంట్రీ ఫీజు లేదు, రిజిస్ట్రేషన్ ఫీజు కూడా లేదంటున్నారు. ఇది పూర్తిగా ఉచితం కాబట్టి మరి నిజంగా మంచి వైవాహిక జీవితం కావాలని కోరుకునే పెళ్లి కాని ప్రసాదులు, పెళ్లి కాని మగపిల్లలు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని నిర్వాహకులు ఒక ప్రకటన ఇచ్చారు వాట్సాప్లో. మరి నిజంగా పెళ్లి కాని ప్రసాదులు బోల్డ్ మందిని, అందులో అనుకూలవతైన భార్య లేని పెళ్లి కాని ప్రసాదులు ఉన్నారే పాపం వాళ్ళు ఈ చూసి తల్లడిల్లిపోయి ఇట్లా ఎక్కువ మంది అయిపోతున్నారు, వీళ్ళ కోసం మనం చేద్దాం అనేది. మరి ఈ వ్రతం ఉందో లేదో మనకి సత్యనారాయణ స్వామి వ్రతం గురించి విన్నాం, మంగళగౌరి వ్రతం గురించి విన్నాం, కాత్యాయని వ్రతం గురించి విన్నాం. మరి దీనికి ఏమైనా పేరు పెడతారేమో తెలియదు. పెళ్లి కాని మగ పుంగవుల కోసం మరి ఈ వ్రతం ఇంకా ప్రతిసారి ప్రతి మాసంలో మరి నిత్యం పూజా కార్యక్రమంలో ఒక భాగం అయిపోతుందేమో, వ్రతాల నోములు వ్రతాల్లో ఒక భాగం అయిపోతుందేమో. మెల్లమెల్లగా డెవలప్మెంట్ ఎలా అవుతుందంటే దీనికి ఒక డ్రెస్ కోడ్ పెడతారు, కమర్షియల్గా వెళ్ళిపోతారు కొంతమంది. ఈ వ్రతం గిట్టుబాటు అయ్యే విధంగా ఉంది, కమర్షియల్గా ఆలోచించేటువంటి వాళ్ళు డెఫినెట్గా ఎక్కడైతే ఒకటి సక్సెస్ అవుతుందో ఒక కార్యక్రమం, దీన్ని ఎన్కాష్ చేసుకుందాం, దీన్ని కమర్షియలైజ్డ్ చేద్దాం అని ఆలోచించేవాళ్ళు 99% మంది ఉన్నారు ప్రపంచంలో. ఏదైనా సత్కార్యక్రమం జరుగుతుంటే దాన్ని చేద్దామని. ఇదివరకు పెళ్ళిళ్ళ పేరాయిలు ఉండేవాళ్ళు, తర్వాత చక్కగా మీడియేటర్స్ ఉండేవాళ్ళు. అదేం చేశారు, కమర్షియల్ చేసి మ్యారేజ్ బ్యూరోస్ అని పెట్టి డబ్బులు గుంజేస్తున్నారు. గుంజేయటమే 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 భయంకరంగా గుంజేస్తున్నారు. మరి అట్లాంటి విషయంలో ఉన్నప్పుడు ఇది నిజంగానే ఆలోచించదగ్గ విషయం కదండి. మరి దీన్ని మెల్లగా కమర్షియలైజ్ చేసి నా ఊహ ప్రకారం అయితే దీనికి ఒక డ్రెస్ కోడ్, దీనికి ఒక పిన్ కోడ్, ఏమండి, తర్వాత దీనికి ఒక ఆర్డరు, ప్రయారిటీలు, విభజించటం, కులాల వారీగా కూడా విభజించడం, ఏమండి, ప్రాంతాల వారీగా విభజించడం, యాస భాష ద్వారా విభజించడం, లేకపోతే గ్రూపులుగా పెట్టేసేస్తారేమో అని భయం వేసేస్తుంది. కమర్షియల్గా చేసేస్తారేమో, దీనికి ఒక మంచి హాలు కానీ ఏదైనా మంచి పెద్ద బిల్డింగ్ కానీ అద్దెకి తీసేసుకోవటం, బ్రాహ్మిన్స్ అంతా ఈ గదిలోకి వెళ్ళండి, అమ్మ చౌదరీస్ అంతా ఈ గదిలోకి వెళ్ళండి, పెళ్ళి కావాల్సిన పిల్లలు, అమ్మ రెడ్డీస్ అంతా అని ఇలా అలా చేసేస్తుంటారేమో అని చెప్పి భయం వేస్తుంది. కమర్షియల్గా చేసేవాళ్ళు బోర్డు చేస్తారు జిమిక్కులు. మళ్ళీ మహానుభావుడు చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి మహానుభావుడు దొరకరు. ఎవరినో పెట్టేసేస్తారు కమర్షియల్ పూజారిని, వాడికి ఏం తెలియదు, తా అంటే తూ రాదు, తూ అంటే తా రాదు, అసలు వాడు బ్రాహ్మణుడో కాదో కూడా తెలీదు, మెళ్ళో ఒక జంధ్యం వేసేసేసి కూర్చోబెట్టి చేయరా అంట అని భయం వేస్తుంది అట్లా. సో దయచేసి ఈ సత్కార్యక్రమం చాగంటి కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మహానుభావుడు, ఆయన ఆశీస్సుల కోసం పాకులాడే వాళ్ళు వేలాది మంది ఉన్నారు, వేలాది మంది ఉన్నారు ఇప్పటికీ. ఆయన బిడ్డలకు ఆశీస్సులు ఇస్తే చాలు అని వాళ్ళ ఇంటికి బిడ్డ పుట్టగానే ఇప్పటికీ తీసుకెళ్ళే వాళ్ళు ఉన్నారు ఎంతోమంది. కాకినాడ వెళ్తే మా ఇంట్లో వాళ్ళు చెప్పారండి, చాగంటి కోటేశ్వరరావు గారి దర్శనం చేసుకోకుండా, ఆయన ఆశీస్సులు తీసుకోకుండా నువ్వు ఇంటికి రావద్దు, నేను ఇంట్లోకి రానివ్వను అన్నారండి మా ఆయనని. ప్రత్యక్షంగా గురువుగారితో నేను ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు కొంతమంది వచ్చినప్పుడు వాళ్ళు చెప్తుంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఇదే మాట చెప్పారు. కాకినాడ ఒక సుప్రసిద్ధ యాంకర్ లేండి, ఆ రోజుల్లో నేను షూటింగ్ చేసేటప్పుడు మేము యాంకరింగ్ అని ఒక షూటింగ్కి వెళ్తే ఆ యాంకరు డైరెక్ట్గా చాగంటి వారితో చెప్పేసింది, చాలా ఇప్పుడు పాపులర్ ఆర్టిస్ట్ అయ్యారు ఆవిడ. ఆవిడ చెప్పేసింది, మా ఇంట్లో పేరెంట్స్ చెప్పారండి, నువ్వు నీ షూటింగ్ పాడుగాను, నీ షూటింగ్ తర్వాత ముఖ్యం కాదు, ముందు చాగంటి వారి ఇంటికి వెళ్ళు, ఆయన ఆశీస్సులు తీసుకో, మంచి భర్తను పొందేలా చూసుకో అని. చాలా చక్కగా హాయిగా ఉంది, మంచి భర్త ఇప్పుడు అనుకూలంగా చాలా బాగున్నారు అని చెప్తున్నా. అంత మహానుభావుడిగా ఆయనకి అంత పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. అలాంటి ఆయన ఆధ్వర్యంలో అయితే శుభ్రంగా నాకు తెలిసినంత వరకు ఒక నమ్మకం ఉంటే మంత్రాల మీద, వ్రతాల మీద, చాగంటి వారి మీద తప్పనిసరిగా పెళ్లి కానటువంటి మగధీరులందరూ, మగవాళ్ళు, ఏదో సెటరిగా సరదాగా పెళ్లి కాని ప్రసాదులు అని అన్నానండి. తప్పనిసరిగా హాజరవ్వండి, హాజరవ్వాలి, సిగ్గుపడద్దు. ఏంటి వ్రతాలు ఏంటి ఏమిటి అనేది తప్పనిసరిగా నాకు తెలిసి ఇది సక్సెస్ అవుతుందని నేను భావిస్తున్నాను. అఖండంగా సక్సెస్ అవుతుంది. ఎంతోమంది తప్పనిసరిగా వెళ్తారు. వీళ్ళది కాంట్రాక్ట్ ఫోన్ నెంబర్ ఇవ్వలేదు కాబట్టి నేను ఫోన్ నెంబరు మీకు చెప్పలేదు. ఇది దీప్తి శ్రీనగర్ హైదరాబాదులో, మరి నిజంగా అక్కడ రామాలయం అని ఉంది, ఆ రామాలయంలో నిర్వహిస్తున్నారు. నవంబర్ 15 ఆదివారం ఉదయం 8:30 నుంచి, మరి ఆదివారం శనివారం అయిందండి, శనివారం అయింది నవంబర్ 15 ఉదయం 8:30 నుంచి మధ్యాహ్నం 1 గంట లోపల తప్పనిసరిగా నాయనా పెళ్లి కుమారులారా, వద్దురా సోదరా పెళ్ళంటే మహా భయం రా అని అన్న వాళ్ళంతా కూడా వద్దు. ఆ భయాలు వీడిపోయి, ఆ భయాలు విడిచేసి ఈ వ్రతానికి వెళ్ళండి. చక్కటి అనుకూలమైనటువంటి, సానుకూలమైనటువంటి, మీ అమ్మా నాన్నని జాగ్రత్తగా చూసుకునేటువంటి, ఎక్కువ కోరికలు మిమ్మల్ని కోరనటువంటి భార్యామణి మీకు దొరుకుతుంది. పాణిగ్రహణం మీకు త్వరలో జరుగుతుంది. తప్పనిసరిగా వెళ్తారని ఇదేదో పబ్లిసిటీ కోసం నేను చెప్పట్లేదండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజుల్లో పెళ్లి చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో చూస్తున్నాం కాబట్టి ఇదంతా ఆలోచించుంటారు ఈ ఆర్గనైజర్స్. పెళ్లి చేసుకొని విడాకులు కొట్టుకోవటం, తిట్టుకోవటం, అరుచుకోవటం. విడాకులు అంటే ఇదివరకు సూసైడ్ నోటీసులు ఇచ్చేసేవాళ్ళు, ఆత్మహత్యలు చేసేసుకునేవాళ్ళు. ఆత్మహత్యలు కూడా మారిపోయాయి. ఎందుకు చచ్చిపోవాలి మనం? ఆఫ్టర్ ఆల్ మన బతుకు మంది బ్రహ్మాండమైన బతుకు ఉంది, మంచి శాలరీ సంపాదిస్తున్న మంచి ఉద్యోగం, ఎంజాయ్ the life. విడిగాతే ఇది కాకపోతే ఇట్లా పెట్టుకుంటారు పరస్పరం జెంట్స్ అండ్ లేడీస్ అని విడాకులు చేసుకోవటం, వెళ్ళిపోవటం ఇట్లా జరుగుతుంది. ఇది ఎంత దృష్టిలో పెట్టుకునే వీళ్ళు ఇలా పెట్టారేమో ఏమో మరి. ఏ వ్రతంలో, ఏ శుభాశిస్సుల్లో, ఏ మంత్రాల్లో ఏ పవర్ ఉంటుందో తెలియదు కదా. అందుకని చెప్పి ఈ వాట్సాప్లో ఇది చదవంగానే నాకు చాలా వింతగా అనిపించింది. ఇంతవరకు ఎప్పుడు ఇలాంటి కొత్త కార్యక్రమానికి ఎవరు శ్రీకారం చుట్టలేదు. మంచి కార్యక్రమం ఇది, తప్పనిసరిగా అందరూ హాజరవుతారని చెప్పి. ఇక్కడ వయసుతో సంబంధం లేదండి, పెళ్ళి కానీ మగపిల్లలు అని ఇచ్చారు. వయసుతో సంబంధం లేదు కాబట్టి 40 years వాళ్ళు, 50 years వాళ్ళు, పాపం పెళ్ళి కాని వాళ్ళు, పోనీ పెళ్ళై విడాకులు తీసుకుని మళ్ళీ పెళ్ళికి సిద్ధమైన వాళ్ళు, వాళ్ళు కూడా వెళ్ళొచ్చని నేను అనుకుంటున్నా. క్లాసు తప్పనిసరిగా హాజరవుతారని అనుకుంటున్నా. అందులో ఫీజు గీజు అలాంటివి లేవు కాబట్టి కొంచెం కొంచెం మనకి సడలింపులాగా ఉంటుంది. ఇది కమర్షియల్ది కాదు అని నమ్మతగ్గ విషయం రూఢిగా ఉంటుంది కాబట్టి. స్వస్తి భవదీయుడు Naarumanchi.